సిరిసిల్ల పట్టణంలో ఆత్మహత్య చేసుకున్న నేతన్న కుటుంబానికి ప్రభుత్వం తరపున 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. బుధవారం ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం గణేష్ నగర్లోని నేత కార్మికుడు ఎర్రం కొమురయ్య కుటుంబాన్ని పరామర్శించారు. ఇబ్బందులు తాళలేక నేత కార్మికుడు బలవన్మరణానికి పాల్పడిన ఘటన సిరిసిల్ల జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. సిరిసిల్ల పట్టణంలోనే గణేష్ నగర్కు చెందిన ఎర్రం కొమురయ్య అనే వ్యక్తి ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ బుధవారం నేరుగా నేతన్న ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస మాట్లాడుతూ కొమురయ్య మరణం చాలా బాధ కలిగించిందని, సిరిసిల్ల చేనేత కార్మికులు ఆత్మహత్య చేసుకోవడం సమస్యకు పరిష్కారం కాదని, ధైర్యంగా ఉండాలని అన్నారు. మనపై ఆధారపడి ఉన్న కుటుంబ సభ్యులను బాధ పెట్టవద్దని అన్నారు. కొమురయ్య భార్య దివ్యాంగురాలు ఉందని, ప్రభుత్వం తరపున తక్షణ సహాయం కింద 2 లక్షల రూపాయలను కుటుంబానికి అందించామని, ఈ సంఘటన గురించి తెలియగానే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దృష్టికి తీసుకుని వెళ్లి కుటుంబానికి సహాయం అందేలా చేశామని అన్నారు.
సిరిసిల్ల పట్టణంలో కొమరయ్య గారు మరణించిందని చెప్పని బల్లవరణం జరిగిందని చెప్పి తెలుసుకొని వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి రావడం జరిగింది. మరి వారు చెప్తున్నటువంటి పరిస్థితులలో ఉదయం నిన్నటి వరకు కూడా తను పనిచేసుకున్న సందర్భము, కానీ తనకు ఇబ్బంది వచ్చిందని తట్టుకోలేక మరి అతను చనిపోయిందని చెప్పిన మాట చెప్తుంటే బాధేసింది. ఇది ఇలాంటి సంఘటనలు జరగవలసినటువంటిది కాదు. మేము ఒకటే ప్రభుత్వం పక్షాన ఈ బల్ల వర్ణం ఏవైతే ఉన్నాయో బల్ల మరణాలు కరెక్ట్ కాదనే మాట, ధైర్యంగా ఉండాలనే మాట, కుటుంబ సభ్యులను బాధ పెట్టకుండా కూడా ఉండడానికి కోసం కూడా చేసేటువంటి ప్రయత్నంలో ఉండడానికి కోసం చేయాలి ప్రయత్నం అనే మాట కూడా సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఘటన చాలా బాధాకరం. వారికి సంబంధించినటువంటి భార్య కూడా వికలాంగురాలుగా, ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె.
ప్రభుత్వ పక్షాన కూడా వెంటనే తక్షణ సాయం కింద 2 లక్షల రూపాయలు వారికి అందివ్వాలని చెప్పని గౌరవ కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని వారికి అందివ్వడం జరిగింది. ఓ భరోసానివ్వడానికి, ప్రభుత్వం మీ పక్షాన అండగా నిలబడుతుందని చెప్పడానికి కోసం ఈ కార్యక్రమం. ఈ అంశం మాకు తెలగానే గౌరవ చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఈ అంశాన్ని చెప్పడం, కలెక్టర్ గారు కూడా ప్రభుత్వం నివేదిక ఇవ్వడం, తప్పనిసరిగా వారికి మనం అండగా నిలబడతామని చెప్పి మీరు చెప్పండి. ఇలాంటివి పునరావృతం కాకుండా సంఘంలో ఉన్నటువంటి పెద్ద మనుషుల ద్వారా కూడా వారికి భరోసానిచ్చేటువంటి కార్యక్రమాన్ని చేయండి అని చెప్పిన మాట చెప్పడం జరుగుతూ ఉంది. నేను కూడా ఈ ఘటన ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎవరు కూడా ఒత్తిడికి లోను కాకుండా తమ కుటుంబంలో ఉన్నటువంటి భార్య పిల్లలను చూసుకోవడానికి కోసం నిలబడడానికి, కష్టపడడానికి ప్రభుత్వం సహకారం అందించేటువంటి క్రమం తీసుకోవడానికి కోసం నిలబడాలి. ఇలాంటి ఘటనలకు ప్రేరేపితులు కాకూడదని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అండగా ప్రభుత్వం నిలబడుతుంది తప్పనిసరిగా. ఎవరు కూడా ఎక్కడ ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పని మాట చెప్తూ, ఎక్కడైనా ఇబ్బంది వచ్చినప్పుడు సంబంధిత జౌళి శాఖకు సంబంధించినటువంటి అధికార దృష్టికి మీరు తీసుకుని పోయినట్టయితే ఆ సమస్య పరిష్కారం కోసం మరి ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం వారి ద్వారా అన్నమాట. లేదు నేరుగా మా దృష్టికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూడా ఇప్పటివరకైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇక్కడ ఏ సమస్య వచ్చినా చెప్పగానే సమస్య పరిష్కారం కోసం కూడా మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. రాబో రోజుల్లో కూడా మెరుగైనటువంటి రీతిలో, మెరుగైనటువంటి పద్ధతులలో మరి పనులు.